వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఎందుకు ఓడిపోయాము అనే కాన్సెప్ట్లో వాళ్ళ ఆలోచన లేకుండా పబ్లిక్కి ఇంత పంచాను అంత పంచాను అని ఎంతసేపు కూడా వాళ్ళ సొంత ఇంట్లో డబ్బులు పంచినట్టు మాట్లాడుతుంటే వీడియో చేయొద్దనుకున్న నాకు కూడా ఆటోమేటిక్గా వీడియో చేయాలన్న ఫీలింగ్ వచ్చేస్తున్నాను, బీపీలు వస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్కి అకౌంట్లో పంచింది కానీ ప్రతి రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కట్టిన ట్యాక్సులు మాత్రమే. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఇళ్ల పట్టాలు ఇచ్చాను, ఆడెవడో చెప్తున్నాడు నిన్న, ఆడ ఎమ్మెల్యేగా ఓడిపోవడానికి కారణం ఓఎస్డి ధనంజయుడు అంట. ఓఎస్డి ధనంజయుడిని కంట్రోల్ చేయలేని, కమాండ్ చేయలేని మీరు ఆంధ్రప్రదేశ్లో అసలు సర్వీస్ చేస్తారని అనుకోవడం ఎలా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి? అందుకే నిన్ను జగన్మోహన్ రెడ్డి మొత్తం తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రాజెక్ట్ ఫైల్స్ ఏది కావాలన్నా, టెండర్ ఫైల్స్ కానీ, ఎవరన్నా ఏదన్నా వర్కులు చేసిన డబ్బులు అమౌంట్లు కావాలంటే వాళ్ళకి పర్సంటేజ్లు ఇస్తేనే వాళ్ళు అమౌంట్కి వెళ్తాయి, సైన్లకి వెళ్తాయి ట్రెజరీకి, లేకపోతే ఆ అకౌంట్లో అలా పెట్టేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విచ్చలవిడిగా సంపాదించారు. నా నా దగ్గర కూడా ప్రూఫ్లు ఉన్నాయి, కావాలంటే కూడా ఇన్స్టా కాంట్రాక్టర్ల దగ్గర ఎంత లంచం అడిగారు, వాళ్ళ సంబంధించిన వాళ్ళకు కూడా వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది కూడా ఉన్నాయి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేయాల్సిన పనులు ఏంటి అనేది పబ్లిక్కి అర్థమైందిరా పిచ్చనాయల్లారా. మీరు అర్థం చేయాల్సింది ఏంటంటే అసలు ఏం చేయలేదు, ఎందుకు పబ్లిక్లో తిరగబడుతున్నారు, నా బొమ్మ కనబడితే ఎవడికాడికి బీపీలు ఎందుకు వస్తున్నాయి, వాడు కేవలం వాడిని పబ్లిసిటీ సెట్ చేసుకోడు, వాడిని హైలైట్ చేసుకొని ఆడి ముఖాన్ని వేసుకొని ఇరవై నాలుగు గంటలు ఎక్కడ బొమ్మ కనబడితే ఆడ బొమ్మను పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు సిద్ధమా సిద్ధమా అనుకుంటా, రాళ్ల మీద ఏది కొలతలు కొలిసిన రాళ్ల మీద, శిలాఫలకాల మీద, సచివాలయాల మీద, ఈవెన్ పబ్లిక్ ఇచ్చిన వాటి మీద కూడా వాటి బొమ్మ వేసుకుని చూస్తే జనాలకు అంటే బొమ్మ చూడంగానే బీపీలు వస్తున్నాయి. అందుకు పగలగొడుతున్నారు. అరే బాబు, టీడీపీ గుండాలు కాదు, ఎవడు చూసినా బీపీలు వస్తున్నాయి ఆ ముఖాలు చూస్తే. మొన్నటిదాకా నువ్వేం చేసావంటే అకృత్యాలకు పాల్పడ్డావు, ఎవడన్నా నీకు చేస్తే వాడి మీద అడ్డమైన కేసులు పెట్టి లోపల ఇబ్బంది పెట్టావని చెప్పి మొన్నటిదాకా పబ్లిక్ అందరు కూడా ఆగినాయి. ఇప్పుడు స్వతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఎవరికాళ్ళు ప్రజెంట్. అది నీ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి నువ్వేదో ఆంధ్రప్రదేశ్కి విరగదీసావు చేశానుకో, మాకు ఒక సెంటు స్థలంలో కూడా ఇది పెట్టిన బొక్క ఏంటంటే చెప్పమంటారా, విపరీతమైన పెద్ద స్కామ్ ఇది. వాడు ఏం చేశాడంటే ఊరి చివర పనికిరాని పొలాలను అన్నింటినీ కూడా విచ్చలవిడి రేట్లు పెట్టి మార్కెట్ రేటు కంటే పెద్ద అమౌంట్లు పెట్టుకొని దాంట్లో ఎందుకు పనికిరాని రేట్లో సెంటు భూమి అని చెప్పి వాళ్ళతో కొనిపెట్టించి ఫ్రీగా ఇచ్చానని చెప్పి బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ళు చాలామంది చెప్పలా. బ్లాక్మెయిల్ ఎలా చేశాడంటే వీడు అందులో కనుక ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే వెంటనే రివర్స్ తీసుకోవాలి, ఇల్లు కడతానంటే మళ్ళీ అప్పు వీడే వేరే వాళ్ళతో అప్పు ఇప్పిస్తాడంట. వీడు అప్పు ఇప్పించిన తర్వాత ఇల్లు కట్టుకోవాలని చెప్పి చెప్పాడు. మరి middle class, below middle class వాళ్ళు ఎలా కట్టుకుంటారు? వాడేదో ఆ ఇళ్ళ సంబంధం ఉండే ఇల్లు కూడా కాదు, ఎటువంటి రోడ్డు ఫెసిలిటీస్ లేవు, లైటింగ్ ఫెసిలిటీస్ లేవు, అలాగే డ్రైనేజీలు, వాటర్, ఏ ఫెసిలిటీస్ కల్పించకుండా ఊరి చివరి ఎక్కడో కట్టి పెట్టిన వన్ ఒక సెంటు భూమిలో ఎలా కట్టుకుంటారని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ పెద్ద స్కామ్ అండి. లక్షల లక్షల రూపాయలు వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంబంధించిన పార్టీ సంబంధించిన వాళ్ళు బాగుపడ్డారు, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా. ఇలా జగన్మోహన్ రెడ్డి కట్టించిన ఇళ్లలో స్కాములు విపరీతంగా చేశాడు. నాకు తెలిసి దరిదాపు ఒక ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసి ఉంటాడు దాంట్లో, ఈజీగా ఈజీగా దోచి ఉంటాడు. ఇది ఇళ్ళకి సంబంధించింది. ఇంకా వీడు చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా అంతే, ఒక్కొక్క కార్యక్రమంలో కూడా వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని వాలంటరీ వ్యవస్థల ద్వారా కూడా వందల వందల రూపాయలు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇప్పుడు నాడు నేడు అని స్కీమ్ పెట్టి చాలామంది ఏమవుతున్నారంటే స్కూల్స్ని విపరీతంగా డెవలప్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి స్కూల్స్ని డెవలప్ చేయడం అంటే ఫస్ట్ ఆవేశంతో కొంత పెట్టి చేశాడు. ఎందుకు చేశాడంటే కాంట్రాక్టర్లకి డబ్బుల రూపంలో కమిషన్లు కొట్టేశాడు అక్కడ. అలా స్కూల్స్ అన్నింటినీ మొదలుపెట్టాడు. తర్వాత డబ్బులు రాకపోయే మళ్ళీ ఎవరైనా స్పాన్సర్ వస్తే వాళ్ళ పేరు పెడతాడు. ఇవన్నీ కూడా ఏంటంటే అడావిడి చేశాడు అంతే తప్ప ఏం లేదండి. అసలు స్కూల్లో టీచింగ్ స్టాఫ్ లేరు, నాన్ టీచింగ్ స్టాఫ్ లేరు. పిల్లలకి కావాల్సింది only facilities, minimum facility requirements ఉంటే చాలు, బాగా ఉండాలని. ఢిల్లీలో మరి అరవింద్ కేజ్రీవాల్ గారు విపరీతమైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. మరి అంత ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినా కూడా ఆయనకి మినిమం రిక్వైర్మెంట్గా ఏది ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినా కూడా ఆయన హైలైట్ ఎప్పుడు చేసుకోవాలి. ఆయన చేసిన స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్ కంటే ఎక్కువ ఉండే ఢిల్లీలో. ఈ పిచ్చముండ మోపులకి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎప్పుడన్నా ఢిల్లీ వెళ్తే అవి చూసి చావంటారా ఎదవల్లారా. ఆయన చేసిన డెవలప్మెంట్స్ కానీ అక్కడ స్టాఫ్ కానీ ఏవో ఎలా ఉన్నాయి చూడండి, విద్యా వ్యవస్థలు ఎలా ఉన్నాయి చూడండి. ఆయన చేసిన విద్యా వ్యవస్థ అది. ఇక్కడ మీరు చేసిన పనికిమాలు ఏంటంటే అమ్మఒడి కార్యక్రమాలు అన్నీ కూడా ఎవరు తీసుకెళ్ళి ఇచ్చారు? అమ్మఒడి కార్యక్రమాలు అన్నీ కూడా పక్కన గవర్నమెంట్ స్కూల్స్లో కాకుండా ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకి అమ్మఒడి కార్యక్రమం ఇచ్చాడు. మరి అలాంటప్పుడు ఎవడైనా గవర్నమెంట్ స్కూల్స్కి వస్తాడా? ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు. సో మరి గవర్నమెంట్ స్కూల్స్లో అంత డెవలప్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి పిల్లలు లేకుండా ఎందుకు మరి అవన్నీ గవర్నమెంట్ స్కూల్స్కి నుంచి పక్కన ప్రైవేట్ స్కూల్స్కి విపరీతంగా జాయిన్ అయ్యారు. మరి అక్కడ అమ్మఒడి వాళ్ళని డెవలప్ చేయడానికి ఈడు వీళ్ళ బాబు తెలివితేటలు నేర్చుకుంటాడు అనమాట. వీళ్ళ బాబు తెలివితేటలు కూడా అంతే, ఆరోగ్యశ్రీ అని పెట్టాడు. ఆరోగ్యశ్రీ కూడా అంతే, ప్రైవేటు హాస్పిటల్స్ని డెవలప్ చేసి అందులో కమిషన్ కొట్టేశాడు. వీడు కూడా అదే పరిస్థితి. అలాగే వీడు పక్క రాష్ట్రాలకు వ్యాపించాడు, కొడుకు కదా, పక్క రాష్ట్రంలో వ్యా వ్యాధులు కూడా వీడు ఇక్కడ చేసుకుంటూ వచ్చాడు. అదే నువ్వు గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసి గవర్నమెంట్ నుంచి చేస్తే రావా? అప్పుడు యూనివర్సిటీలు పెట్టి డీమ్డ్ యూనివర్సిటీలు అన్నావు, ఎన్ని యూనివర్సిటీలు సర్వనాశనం అయిపోయినాయి. అసలు హైయర్ ఎడ్యుకేషన్ గురించి ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? పిల్లలకి, చిన్న పిల్లల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. హైయర్ ఎడ్యుకేషన్లో డిగ్రీలు అయిపోయిన తర్వాత, బీటెక్లు అయిపోయిన తర్వాత పిల్లల పరిస్థితి ఏంటో అగమ్యగోచరంగా ఉంది. ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళ నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ ఏంటనేది అర్థం కాని గందరగోళంలో ఉన్నారు పిల్లలందరూ కూడా. ఏపీలో పిల్లలందరూ పరిస్థితి అదే. ఎకనామికల్గా ఏదైనా జాయిన్ అవుదామన్నా చేద్దామన్నా కూడా లేని పరిస్థితి అయిపోయింది.
అలా జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎలా ఉంటుందంటే పబ్లిక్కి ఉపయోగపడుతున్నాయని చెప్పి వాడికి ఉపయోగపడే విధంగా నేర్చుకున్నాడు అంతే. ఇసుక కూడా అంతే చేశాడు. ఇసుక దందా మామూలు దందా కాదు, వందల కోట్ల రూపాయలు దాచుకున్నాడు. లిక్కర్ మాఫియా అయితే వాడు మొత్తం వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ అంతా దాచుకున్నారు. ఇప్పుడు ఆవిడెవరు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని కన్న తల్లి కన్న చెల్లె సొంత చెల్లె ఆదరించలేదు, అందుకనే ఎంతో పోరాట పట్టింతో వస్తాడని. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆదరించండి, ఆడు ఎంత ఎదవని అర్థమైపోయింది కదా. వాళ్ళు ఆదరించట్లేదు అంటే ఆడు అంత పనికిమాలేదో ఇంకోటి ఎవడు లేడని చెప్పి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ చీ అనుకుంటారు. వాడు ఎక్కడన్నా ఆంధ్రప్రదేశ్లో ఒక డ్రైనేజీలు వేసాడు కానీ, డ్రైనేజీలు వేసి కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఎక్కడన్నా ఒక్క చోటన ప్రొవైడ్ చేసాడు? ఒక్క చోట ప్రొవైడ్ చేయలే, ఏమీ లేవు. వాడు చేసినవన్నీ కూడా ఎంతసేపు ఇంటింటికి డాక్టర్ అంట, పర్సనల్ డాక్టర్లు అంట. మొండమోపిగాడికి అసలు ఊళ్ళో ఒక చిన్నపాటి హాస్పిటల్స్లో పెట్టాల, అలాంటిది ఇంటింటికి హాస్పిటల్ అంటే కనీసం వినేవాడి కన్నా రోత ఉండాల, చిరాకు ఉంది అసలు ముందని చూస్తుంటేనే. అది జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి కార్యక్రమం ఇండియాలో ఏ ఒక్కరు ఏ పర్సన్ కూడా పొలిటికల్ పర్సన్ ఎవడో కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్కి ముందు ఎవడో కూడా ప్లాన్ చేసుకోవాలి, ఈడు ప్లాన్ చేశాడు. ఇంటింటికి పాంప్లెట్లు పంచడాలు, ఇంటింటికి ఎమ్మెల్యేలు పంపించడాలు అని చెప్పి నువ్వు అంత పంపించినప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసావు? ఇన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినా అసలు కనీసం రోడ్ల మీద తిరుగుతుంటే కనీసం ఆ దరిద్రుడికి కూడా అర్థం కాల ఈ ఊళ్ళో పరిస్థితి. ఆడెవడ ముండమోపి గాడు పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు పంచాడంట ఎమ్మెల్యే. ఆడు చెప్తున్నాడు, ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు ఆడు చెప్తున్నాడు, వాళ్ళకి ఈ కార్యక్రమం ఇచ్చాము, అంత మంచి చేశాం కాబట్టి మమ్మల్ని ఓడించారని. ఓడించడం అంటే పిచ్చ ముండమోపిగా నీ డబ్బులు కాదురా పంచింది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. జగన్మోహన్ రెడ్డి భారతీయ ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పంచలా, లేకపోతే వాడు అమ్మ బాబు సంబంధించిన డబ్బులు తీసుకొచ్చి పంచలా. ఏపీ పబ్లిక్ కట్టిన ట్యాక్స్ని పంచాడు. ట్యాక్స్ పంచి కూడా దాంట్లో కమిషన్ కొట్టించాడు రా బాబు. వాడు పట్టిన ప్రతి బైజూస్ యాప్ పెట్టాడు ఆ ఏది స్కూల్ పిల్లలకనే. వాడికి ఏం రాదు, వాడికి ఆన్లైన్ క్లాసులు వాడికి అవసరమా? వాడు ఆఫ్లైన్లో వాడు స్కూల్ టీచర్ని అపాయింట్ చేసి వాడిని పెట్టాల్సింది పోయి, నాన్ టీచింగ్ స్టాఫ్ని పెట్టాల్సింది పోయి, వాడు నాన్ ఇది బైజూస్ యాప్ ద్వారా ట్యాబ్లు ఇచ్చాడు పిల్లలకి. ట్యాబ్లు ఇవ్వడం వాటి వల్ల హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫై అయిపోతాడా? అసలైన వాటికి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా పనికిమాలన్నిటికీ చేసి గొప్పలు చెప్పుకుంటా. ఇదే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సిచ్యువేషన్. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే నేనేదో చేశాను గొప్ప ఘనకార్యం, నేను ఉత్తల ఇదిలిస్తుంటే చాలు జనాలకనే. ఇక్కడ సామాజిక న్యాయం అన్నాడు. ఇక్కడ సామాజిక న్యాయంలో ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టులన్నీ కూడా కంప్లీట్గా రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చాడు. ఎవడన్నా అదర్స్కి ఇచ్చాడా? చాలా మంది కథలు పడుతుంది ఏంటంటే వాళ్ళు రెడ్డి సామాజిక వర్గాన్ని చూడలేదంట. మొత్తం వంద రెడ్డి సామాజిక వర్గాలు మొత్తం వాడు చోట వంద కోటరీ మొత్తం వాడి రెడ్డినే. ఇప్పుడు ఆ ఓఎస్డీ అనేవాడు కూడా రెడ్డినే, సిబిఐ అక్కడ ఏసీబీ డైరెక్టర్ కూడా రెడ్డినే, మొత్తం ఏ టు జెడ్ ఆడి పదవులన్నీ కూడా రెడ్డినే నింపాడు రా బాబాడు. ఆడు రెడ్డిల ముడ్డు చుట్టూ రెడ్డిలు పెట్టుకున్నాడు. వాడి మోట్లు మాత్రం బీసీలు ఎస్సీ ఎస్టీలు. ఆడెవడో పిచ్చనాలు మాట్లాడుతున్నాడు ఆంబోతుగాళ్ళు ఆడెవడో.
జగన్మోహన్ రెడ్డిని అంట ఇలా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంట వాళ్ళకి వేరే పార్టీలకి వెళ్ళి చేయడం ఇష్టం అంట, చేసిన దాన్ని తట్టుకోలేక. అస్సలు జగన్మోహన్ రెడ్డి చేసినంత నీచాతి నీచమైన పనులు ఎవడ కూడా చేయలేదురా బాబు. చంద్రబాబు అప్పుడు చేసిన దానికి మించి చేశాడు వీడు, అందుకే తీసి పక్కన పెట్టారు. ఇక్కడ అక్కుర్చాలు ఇరవై నాలుగు గంటలు ఆడి ఫోటో చూసి చూసి జనాలకి చిరాకు వచ్చింది. దాన్ని చూస్తేనే ముందు బీపీ బీపీలు వచ్చేస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి బీపీలు వస్తున్నాయి. అసలు స్వచ్ఛందంగా వెళ్ళి ఆయన పగల కూడా వేస్తున్నారు. అది ఆడి ఫోటోలు, ఆడి ఇరవై నాలుగు గంటల యాక్షన్, కలర్ ఫోటోలు, కలర్ ఇవి తప్ప, పెయింట్లు వేయడాలు, కలర్ ఫోటోలు ఇవి తప్ప వాడికి అసలు వేరే లేదు. పరదాలు వేసుకుని తిరిగాడు. ఒకప్పుడు పబ్లిక్లో తిరిగిన ఎదవ వాడు పదవిలోకి రాగానే పరదాలు కట్టుకుని తిరిగాడు. ఆడు మొన్న ఎలక్షన్లో కూడా మూడు కోట్ల రూపాయల బస్సు పెట్టి తిరిగాడు, యాత్ర ప్రధానంతా చేసుకుని తిరిగాడు, స్పెషల్ ఫ్లైట్లో తిరిగాడు. ఆడు ఉన్నవాడికి లేనివాడికంట యుద్ధం జరిగిందంట మొండమోపిగా. అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పనికిరాడు, వైఎస్ఆర్సీపీ వేస్ట్, పరమ వేస్ట్. వాడి త్వరలో సిబిఐ కేసు లోపల చేస్తారు, శుక్రవారం శుక్రవారం వేస్తారు, లోపల కేసులు వేస్తారు, పార్టీని మూసేస్తారు. పార్టీ ఉన్నా కూడా దేనికి పనికిరాని చెత్త పార్టీ అంటే అదే జీవితంలో. కాబట్టి ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ పార్టీ ఉంది, బహుజన్ సమాజ్ పార్టీ ఉంది, చాలా ఉన్నాయి, బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పార్టీ ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని కొన్ని పార్టీలు చాలా ఉన్నాయి. వీడు ఒక్కడి పార్టీనే కాదురా బాబు. అలాగేంటంటే డబ్బులు లేక, ఆర్థికంగా లేక, కంపెనీలు లేక, వాళ్ళ అమ్మ బాబులు సీఎంలు కాక, వాస్తులు అక్రమంగా సంపాదించిన డబ్బులు లేక ఉన్నారు తప్ప, అంతే తప్ప అదర్ దాని ఏం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా మీరు తీసుకుంటే వాలంటరీ, ఇంకోటి వాలంటరీ వ్యవస్థ గురించి చెప్తున్నారు. అసలు వాలంటరీ వ్యవస్థ దేనికి రా బాబు? యాభై ఏళ్లలో ఒక్కళ్ళిద్దరు ముసలి ముక్క ఉంటే వాళ్ళ పంచడానికి వాలంటరీ కావాలా? రోజు మొత్తం ఖాళీ కూర్చోబెట్టి వాలంటరీ వ్యవస్థ పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి ఎలా నా సాధించవచ్చు, ఏదైనా నాదే అని ఇష్టరాజ్యం అనుకున్నాడు వాడు. ఆడు అన్ని ఆలోచనలు ఏంటంటే సచివాలయ వ్యవస్థలోనే అసలు వాలంటరీ వ్యవస్థని పెట్టిన దానికి ఎవడ దెబ్బ దెబ్బ పడిపోయింది, అసలు ఎవడో బయటికి రాడు, నేనే మోనార్క్ అనుకున్నాడు. మామూలు దెబ్బ గోప గుయ్యమని పడింది లోపల. అలాగే ఇప్పుడు ఆడు పబ్జి గేమ్లు ఆడుకుంటూ లోపలికి కూర్చున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి విశ్లేషించుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఏ కంపెనీ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలని ఆలోచన పెట్టుకోవాలి. ప్యాలెస్లు కట్టుకొని ఇష్టారాజ్యంగా లగ్జరీగా బతికితే ఎవడు చూడడానికి ఏపీ పబ్లిక్ పిచ్చోళ్ళేం కాదు. కాబట్టి మీరు ఇంకా ఇలాంటివి స్టేట్మెంట్లు ఇస్తా ఉంటే నాలాంటి వాడు వద్దనుకున్నవాడు కూడా చెప్పాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మూసుకొని వాళ్ళు ఇంకొక జ్ఞానోదయం చేసుకొని వాళ్ళు ఏదైనా స్వచ్ఛందంగా చేయాలనుకుంటే పబ్లిక్ ఏదైనా ఫ్రీ సర్వీస్ చేయాలి తప్ప వేరే చేయండి. అంటే అసలు ఫ్రీ సర్వీస్ వాళ్ళ జన్మలో ఒక్కడ కూడా లేదు. నూట యాభై ఒక్క మంది గెలిచిన ఎమ్మెల్యేలు కూడా వాడి ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు ఒకడు లేడు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన ఇంట్లో ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు ఖర్చు పెట్టాడు. ఈవెన్ చంద ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన ఏదో ఉన్నారా ఇందులో? ఎవడన్నా వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీలో, వాడి ఫ్యామిలీలో ఎవడైనా అంటారు ఫ్యామిలీలో పబ్లిక్ మనీని ఖర్చు పెడితే పెద్ద వీళ్ళు దానాలు ధర్మాలు ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. అనకండి రా బాబు, బీపీలు వస్తున్నాయి పబ్లిక్కి, బీపీలు వస్తున్నాయి, ఏపీ పబ్లిక్ ఇంకా బీపీలు వస్తాయి. అలాగే thank you.